Yeah, welcome back. KalavakolluTalks ఛానల్కి స్వాగతం అండి. మళ్ళీ ఈరోజు మరో InternationalNews టాపిక్ ఏంటంటే, ప్రపంచ వేదిక అయినటువంటి యునైటెడ్ నేషన్స్ ఒక అద్భుతమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంది. నిర్ణయం తీసుకోవడం కాదు, అది తీర్మానాన్ని రాసి ఆమోదించడం కూడా జరిగింది. ఆ తీర్మానం ఏంటంటే, ఈ గాజా పాలస్తీనియన్కి సంబంధించి పాలస్తీనాని ఇంటర్నేషనల్ స్టెబిలైజేషన్ ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో అవి ఇంకా పాలించడానికి సిద్ధంగా ఉన్నాయి. అంటే ఇంకొంచెం వివరాల్లోకి వెళితే మనకి ఇజ్రాయెల్కి గాజాకి అంటే పాలిస్తాన్కి పాలస్తీనాకి ఇజ్రాయెల్కి గొడవ అనేది దగ్గర దగ్గర డెబ్బై సంవత్సరాల నుంచి నడుస్తూనే ఉంది. సో ఈ మధ్యకాలంలో అది ఇంకా పెరిగి మిసైల్స్, డ్రోన్స్, బిల్డింగులు కూల్చుకోవడం, మనుషులు చచ్చిపోవడం, వాళ్ళ వాళ్ళని వీళ్ళు ఎత్తుకెళ్ళిపోవడం, వీళ్ళని వాళ్ళు ఎత్తుకెళ్ళిపోవడం ఇలా జరుగుతూ ఉన్నాయి. మధ్యలో సీజ్ ఫైర్స్ నడుస్తూనే ఉన్నాయి. పీస్ టాక్స్ రీసెంట్గా నేను ఒక వీడియోలో కూడా చెప్పాను, గ్లోబల్ పీస్ టాక్స్ నడుస్తున్నాయి అని కూడా చెప్పాను. ఆ గ్లోబల్ పీస్ టాక్స్లో అమెరికా ఏం చేసింది, గాజాని మేమే పునర్నిర్మిస్తాము, మా మిత్ర దేశాలు పాలిస్తాయి, ఇక ప్రాబ్లం లేదని చెప్తే దానికి ఏమని చెప్పాను నేను, రష్యా ఒప్పుకోలేదని చెప్పాను. సో ఆ ఇంటర్నేషనల్కి సంబంధించినటువంటి అమెరికా ఏదైతే రెజల్యూషన్ పెట్టిందో ఆ రెజల్యూషన్ అక్కడికి క్యాన్సిల్ అయిపోయింది. సో ఇప్పుడు ఆ రెజల్యూషన్ కంటిన్యూషన్ అంటే ఆ గ్లోబల్ టాక్స్, పీక్స్ టాక్స్ ఏవైతే ఉన్నాయో, గ్లోబల్ పీస్ టాక్స్ ఏవైతే ఉన్నాయో దాని కంటిన్యూషన్ బాగా ఏం చేసిందంటే కంటిన్యూషన్గా యునైటెడ్ నేషన్స్ ఇక రంగంలోకి దిగింది. ఇరు అటు సైడ్ ఇజ్రాయెల్ వాదనలు వింది, గాజా వాదనలు వింది, ఇటు సైడు ఏదైతే పెద్ద పెద్ద దేశాలు అత్యంత ప్రభావిత ప్రతిభావంతులైనటువంటి పదిహేను దేశాలు, ఈ పదిహేను దేశాల నుంచి కూడా వాళ్ళ వాళ్ళ రెజల్యూషన్స్ తీసుకొని ఫైనల్గా యునైటెడ్ నేషన్స్ ఏం చేసిందంటే ఒక నిర్ణయానికి వచ్చింది. వేరే ఎవరో పాలించడం కాదు, యునైటెడ్ నేషన్సే అక్కడ దిగిద్ది. ఇంకా యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ ఏం చేసిందంటే ఇంటర్నేషనల్ స్టెబిలైజేషన్ ఫోర్సెస్ని ఫామ్ చేసి ఈ ఫో ఈ ISF ఏదైతే ఉందో, ఇంటర్నేషనల్ స్టెబిలైజేషన్ ఫోర్సెస్ ఏమైతే ఉంటాయో ఇది ఇక్కడ గాజాలోకి ఇక్కడ ప్రవేశిస్తుంది. అంటే యుఎన్ అధికారికంగా, యునైటెడ్ నేషన్స్ అధికారికంగా గాజాని, పాలస్తీనాని ప పరిపాలించడానికి సిద్ధమవుతుంది అని అర్థం. అంటే పూర్తిగా ఇది గ్లోబల్ ఫోర్సెస్ చేతుల్లోకి వెళుతుంది, పూర్తిగా యునైటెడ్ నేషన్స్తే పాలించబడుతుంది. అంటే పాలస్తీనా ఒక కొత్త రాష్ట్రంగా ఏర్పడబడుతుంది. దీనికి సంబంధించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అర్థమైందనుకుంటా నేను చెప్పినటువంటి విషయం ఏదైతే ఉందో, ఇంటర్నేషనల్ స్టెబిలైజేషన్ ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో అది యునైటెడ్ నేషన్స్ డైరెక్ట్గా గాజాలో ప్రవేశపెడుతుంది. దీనివల్ల ఎవరికి అడ్వాంటేజ్, ఎవరికి డిసడ్వాంటేజ్ అంటే ఇజ్రాయెల్కి నిజంగా చాలా పెద్ద డిసడ్వాంటేజ్ ఇది. ఎందుకంటే ఒక్కసారి ఇంటర్నేషనల్ స్టెబిలైజేషన్ ఫోర్స్ అనేది గాజాలో ప్ర గాజాలో ప్రవేశిస్తే ఇజ్రాయెల్ సైన్యం అనేది అక్కడి నుంచి కంపల్సరీగా వెను వెనక్కి రావాల్సిందే. ఎందుకంటే ఇంకో కారణం ఏంటంటే, ఒక్కసారి యునైటెడ్ నేషన్స్ అక్కడ అడుగు పెట్టిందంటే ప్రపంచం మొత్తం అక్కడ మానిటరింగ్ అనేది జరుగుతుంది అని అర్థం. ప్రపంచం మొత్తం అక్కడ ఇజ్రాయెల్ని చూస్తుంది, గాజాని చూస్తుంది అని అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. సో ఆ విషయం ఇజ్రాయెల్కి అర్థమైంది. ప్రపంచం మొత్తం నన్ను మానిటర్ చేస్తుంది ఇంకా అని చెప్పి ఇజ్రాయెల్కి అర్థమయ్యి ఇజ్రాయెల్ ఈ రెజల్యూషన్కి యాక్సెప్ట్ చేయలే. ఇజ్రాయెల్ యాక్సెప్ట్ చేయనంత మాత్రం పోయేది ఏం కాదు కదా. అత్యంత ప్రతిభావంతమైనటువంటి పదిహేను కంట్రీలు ఏవైతే ఉన్నాయో, అమెరికా కానీ, చైనా కానీ, రష్యా కానీ, ఈ మిత్రదేశాలు, మిగతా మిత్రదేశాలు అన్నీ కలిపి దీన్ని ఈ ఆమోద ఈ తీర్మానం ఏదైతే ఉందో ఈ తీర్మానాన్ని యాక్సెప్ట్ చేసినాయి. సో ముందుగా అమెరికా తీర్మానాన్ని రష్యా ఒప్పుకోకపోయినా, ఆ తీర్మానం వెనక్కి వెళ్ళిపోయినా, ఈ యూఎన్ ప్రవేశపెట్టినటువంటి తీర్మానాన్ని అన్ని దేశాలు అంగీకరించినాయి. ఎందుకంటే యునైటెడ్ నేషన్స్ డైరెక్ట్గా గాజాలో ప్రవేశిస్తుంది కాబట్టి అందరికీ అది ఆమోదయోగ్యమే. కానీ ఒక్కళ్ళకి మాత్రం, ఇజ్రాయెల్కి మాత్రం అది ఒప్పుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే డెబ్బై సంవత్సరాల నుంచి ఇజ్రాయెల్కి ఇటు పాలస్తీనాకి మధ్యలో గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఎలా అంటే మనకి మన భారతదేశానికి పాకిస్తాన్కి ఎలా అయితే ఈ శత్రుత్వం అనేది ఉందో, అలాగే ఇజ్రాయెల్కి పాకి పాలస్తీనాకి కూడా అలాంటి శత్రుత్వం అనేది డెబ్బై సంవత్సరాలు, ఏడు దశాబ్దాల నుంచి నడుస్తూనే ఉంది. సో ఇప్పుడు దీనివల్ల ఏది ఈ నిర్ణయం, ఈ అంతర్జాతీయ నిర్ణయం ఏదైతే ఉందో దీనివల్ల ఈ డెబ్బై సంవత్సరాల వివాదం ఏదైతే ఉందో ఈ దీనికి పూర్తిగా పరిష్కారం జరిగినట్టే అని చెప్పి నిపుణులు చెప్తున్నారు. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ ఇజ్రాయెల్ అనేది కొంత రాజకీయంగా నష్టపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకొక ముఖ్యమైన విషయం, ఇంకా ఇంకా ఇప్పుడు గాజాలో మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం, గాజాలో గా ప్రజలు మరీ అత్యంత దీనమైన పరిస్థితుల్లో బతుకుతున్నారు. వాళ్ళు చెప్పుకోవడానికి ఒక చర్చా వేదిక కూడా లేకుండా పోయిందని. ఎస్, ఇప్పుడు ఆ చర్చా వేదిక ముందుకు వచ్చింది. ఇది సరైన నిర్ణయం, హర్షించదగ్గ హర్షించదగ్గ విషయం. నిజంగా యునైటెడ్ నేషన్స్ తీసుకున్నటువంటి నిర్ణయం చాలా చాలా గొప్ప నిర్ణయం. ఇలాంటి గొప్ప నిర్ణయం వల్ల అక్కడ ప్రజలు చాలా ఆనందోత్సాహాల్లో ఉన్నారు, ఎగిరి గంతేస్తున్నారు, పండగ చేసుకుంటున్నారు. కానీ ఇప్పుడే అవ్వలేదు ఇంకా. ఎందుకంటే ఈ ఈ పాలస్తీనా ఒక కొత్త రాష్ట్రంగా ఏర్పడడానికి అక్కడ చుట్టూ బార్డర్స్ నిర్ణయం తీసు నిర్ణయించాలి. అక్కడికి కంపల్సరీగా యునైటెడ్ నేషన్స్కి సంబంధించినటువంటి I S F, international stabilization forces అనేది కంపల్సరీగా అక్కడ అడుగు పెట్టాలి. అడుగు పెట్టిన తర్వాత చుట్టూ బార్డర్స్ అనేది సెట్ చేసుకోవాలి. బార్డర్స్ చేసిన తర్వాత అక్కడ యునైటెడ్ నేషన్స్ గవర్నెన్స్ స్టార్ట్ అవ్వాలి. గవర్నెన్స్ స్టార్ట్ అవ్వాలి. అక్కడ కంప్లీట్గా ఒక రికగ్నేషన్, సో యునైటెడ్ నేషన్స్ ఈ గా పాలస్తీనాను పరిపాలిస్తుందని చెప్పి ఒక రికగ్నేషన్ రావాలి. అప్పుడు గాజా ప్రజలకి అంతర్జాతీయంగా రక్షణ మొదలైనట్టుగా అర్థమవుతుంది. సో ఇది ఈ నిర్ణయం అనేది నిజంగా నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఎందుకంటే గాజా ఎంత నష్టపోయిందో మనందరికీ తెలుసు. అక్కడ పాలస్తీనా ప్రజలు, చెప్పాను కదా లాస్ట్ వీడియోలో చాలా క్లియర్గా చెప్పాను, తినటానికి తిండి లేదు, వేసుకోవడానికి బట్టలు లేవు, చదువుకోవడానికి చదువు లేదు. తినటానికి వాళ్ళు శరణాలయాలకు వెళ్ళి అక్కడ కూర్చొని అడుక్కొని తినాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. సో అంత దా దిగజారిపోయినటువంటి పరిస్థితిలో ఉంది కాబట్టి యుఎన్ అది గుర్తించింది. గుర్తించి గాజాకు జరిగినటువంటి అన్యాయానికి న్యాయం చేయాలన్న ఉద్దేశంతో అది కంపల్సరీ ఇప్పుడు ఇక వేరే దారి లేక కంపల్సరీగా యూనియన్ యుఎన్ అనేది తన చేతుల్లోకి తీసుకుంది. సో ఈ నిర్ణయం నాకు చాలా చాలా అద్భుతంగా అనిపించింది. సో ఈ నిర్ణయం మీద మీకు ఎలా అనిపించింది? దీని గురించి మీకు ఇంకేమన్నా డీప్ అనాలిసిస్ ఇంకేమన్నా మీకు తెలిస్తే నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియోలో ఇంతే, మరి వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.